వైద్యశాస్త్రంలో ఆరోగ్యాన్ని సుఖం అంటారు, వ్యాధిని దుఃఖం అంటారు. అంటే మనిషి దుఃఖం వద్దు, సుఖం కావాలనుకుంటాడు. ఎవరైతే సుఖాన్ని కోరుకుంటారో వాళ్ళు మొదలు ఆరోగ్యాన్ని కోరుకోవాలి. ఆరోగ్యం లేకుండా సుఖం రాదు. అంటే ఆరోగ్యాన్ని మించిన సుఖం కానీ రోగాన్ని మించిన దుఃఖం కానీ లేవు. మరి మనకిప్పుడు ఆరోగ్యం కావాలి, సుఖం కావాలి. ఆరోగ్యం కావాలంటే ముఖ్యంగా నాలుగు విషయాల గురించి మనకు తెలవాలి. ఒకటి, రోగము, రోగం యొక్క హేతువు. అంటే మనకు వచ్చిన జబ్బేంటిది, ఈ జబ్బుకు కారణం ఏంటి అనే విషయం మీద అవగాహన ఉండాలి. మొదలు రోగం కన్ఫామ్ కావాలి. రోగం యొక్క లక్షణాలు బట్టి ఇది ఏం రోగము, ఈ రోగం రావడానికి కారణం ఏంటి అనే విషయాలను తెలుసుకోవాలి. తర్వాత ఆరోగ్యము అంటే ఏంటిది, ఆరోగ్యానికి ఉపాయం ఏంటి. అంటే మనకు ఒక వ్యాధి వచ్చింది, ఆ వ్యాధి ఎలా పోవాలి, వ్యాధి ఎలా పోవాలి, పోవడానికి ఏం చికిత్స చేయాలి, ఉపాయం. రోగము, రోగహేతువు, ఆరోగ్యము, ఆరోగ్య ఉపాయము, ఇవి మనకు తెలిసి ఉండాలి. ఉన్నప్పుడు మనము ఆరోగ్యాన్ని సాధిస్తాము. అంటే వ్యాధి వచ్చిందంటే దాని వెనుక ఎన్నో కారణాలు ఉంటాయి. ఒక వ్యాధి రావడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఏంటో మొదలు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత వాటిని దూరం చేసే ప్రయత్నం చేయాలి. అంటే వాటిని దూరం చేస్తేనే కదా మనకు ఆరోగ్యం వచ్చేది. వాటిని దూరం చేయడం కోసము ప్రయత్నించాలి. దూరం చేస్తున్న దిశ లోపల మనలో ఆరోగ్యం వస్తుందా అనేది కూడా గమనించాలి. చికిత్స చేస్తున్నాము, చికిత్స వల్ల ఎంత ఉపయోగమైంది అంటే ఎంత ఆరోగ్యం వచ్చింది అంటే ఆరోగ్యం గురించి కూడా తెలవాలి మనకు. రోగం గురించి తెలిసినట్టే ఆరోగ్యం గురించి కూడా తెలవాలి. రోగం గురించి తెలిస్తే రోగాన్ని దూరం చేసుకుంటాము, ఆరోగ్యం గురించి తెలిస్తే ఆరోగ్యాన్ని స్థిరంగా ఉంచుకుంటాము. కనుక ఆరోగ్యం గురించి కూడా తెలవాలి.
అంటే ఇది కేవలం వైద్యం విషయంలోనే కాదు, మామూలుగా మనిషి సుఖపడాలంటే మొదలు దుఃఖం అంటే ఏంటో తెలియాలి. అంటే దేనివల్ల దుఃఖం వస్తుంది అనే కారణం తెలవాలి. తర్వాత సుఖం అంటే ఏందో తెలియాలి. సుఖము ఏ విధంగా వస్తుందనే ఉపాయం కూడా తెలియాలి. అంటే భౌతిక సుఖాల విషయంలో, ఆరోగ్యం విషయంలోనైనా ఈ సూత్రం మనకు వస్తుంది, భౌతిక సుఖాల విషయంలోనైనా ఈ సూత్రం మనకు వస్తుంది, ఇక మోక్షం విషయంలో కూడా ఈ సూత్రం మనకు వస్తుంది. దుఃఖాలంటే ఏంటివి? దుఃఖాలకు కారణం ఏంటి? దుఃఖాల కారణం ఏంటి? అవిద్య. ఇక మోక్షం అంటే ఏంది? మోక్షం అంటే అవిద్య నుంచి దూరం కావడం, అంటే సుఖాన్ని, అంటే దుఃఖాలు లేని జీవితాన్ని అనుభవించడం. దానికి కారణము అవిద్యను దూరం చేసుకోవడం. అవిద్య దుఃఖము, దుఃఖానికి హేతు అవిద్య, సుఖానికి హేతువు అవిద్యను దూరం చేసుకోవడం. ఇది అర్థమైతే మనిషి ఎప్పుడూ సుఖంగా ఉంటాడు, సదా ఆనందంగా ఉంటాడు.